నమస్తే అండి, sedyam mide thota యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు అంటే ఇప్పుడిప్పుడే వర్షాకాలం వచ్చింది, తీగజాతి పెడితే కూడా ఇంకా మొలకలు ఎత్తుతాయి అంతే కదా. అయితే నేను వర్షాకాలంలో కంటే ముందే అంటే వేసంగి బీర donda అయితే ఎప్పుడు ఉంటుంది కదా, donda కాకర ఇవి నేను ఎండాకాలంలో పెట్టిన చెట్లు ఉన్నాయండి. అవి ఇప్పుడు కూడా నిండుగా కాయలు ఇస్తూ ఈ creepers చక్కగా నాకు రెండు రోజులకు ఒకసారి కూరగాయలు వచ్చేట్టుగా ఈ బీర చెట్టు చూడండి. ఇది నేను మామూలుగా పర్మనెంట్ మళ్ళీ పెట్టాను, దానివల్ల ఏమో తెలియదు కానీ సఫిషియెంట్గా దానికి ఆహారం దొరుకుతున్నట్టుంది. చక్కగా మధ్యలో ఎండాకులు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక కాకర చెట్టు ఏదో చేయబోతే ఏదోలాగా అది లాగినట్టయి వేర్లు ఎండిపోయి ఆకులు అక్కడే ఎండిపోయి ఉన్నాయి, దాన్ని తీయాలి. ఇదైతే బీర చెట్టు చూడండి, కాయలు చక్కగా కొమ్మ కొమ్మకి కాయ అన్నట్టుగా ఇట్లా తెంపేసరికి మళ్ళీ కాయలు వస్తున్నాయి. నిజంగా ఇది donda చెట్టు. ఇది నేను గోడ మీదకి మామూలుగా మనం జాలి కొంటాం కదా, నేను సంపత్ ఆర్గానిక్ గార్డెన్ సంపత్ దగ్గర తీసుకునేవి. ఈ వాటిని ఏమంటారు, జాలి, ఈ creepers పాకడానికి. అదే నేను బాల్కనీ గోడకి గోడకు పెట్టాను. గోడ వైపు మరి ప్లాస్టిక్ కుండీలలో ప్లాంట్ని donda పాద అయితే పెట్టాను. రెండు పాదులు ఉన్నాయండి. అసలు ఇప్ అప్పటి నుండి ఇప్పటి వరకు ఎక్కడ కూడా కాపు ఆగకుండా ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి సఫిషియెంట్గా అనమాట, ఇంకా మనం ఫుల్గా వండుకోవచ్చు. అలా కాయలు వస్తూనే ఉన్నాయి. మధ్యలో ఆకులు ఎండిపోయినప్పుడు ఇలా తీసేస్తుంటే పోతుంది, ఒక్కసారి కట్ చేసాను అంతే, ఇంకా అట్లా వస్తూనే ఉన్నాయి. ఇది దొండపాదండి, చూడ్డానికి ఇలా ఉంటుందా, దీంట్లో దాగి దాగి ఉంటాయండి అవి. కొంచెం ఆకులు ఇట్లా అంటే చాలు కనబడుతూనే ఉంటాయి, కోస్తే కానీ దాని కథ ఏందో తెలియదు. ఇలా పక్కకి బాల్కనీకి ఉన్నటువంటి జాలీకంతా పాకిందండి. చక్కగా చెట్టు నిండా కాయలు కనిపిస్తున్నాయి, కాయలు వస్తున్నాయి. ఐదు రోజులకు ఒక్కసారి సఫిషియెంట్గా కాయలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇది కాకర చెట్టు అండి. చిన్న చిన్న కాకరలు, నిజంగా చెప్పాలంటే పొట్టి పొట్టిగా భలే టేస్ట్గా ఉందండి. ఇది నేల మీద పెట్టాను, దీని సంగతి చూడండి. అంటే మట్టి ఎక్కువగా ఉండడం వల్ల అనుకుంటా ఇక ఇక్కడ సపోర్ట్గా ఉన్న అశోక చెట్ల నిండుగా ఎక్కిపోయింది ఒక జాలిలాగా. అది కాస్తున్న కాయల తీరు చూసి దాన్ని తీయబుద్ధి అవ్వట్లేదు. కాయలు చూద్దామా, పుష్కలంగా వస్తున్నాయి. ఇవి మూడు కూడా అంటే ఎండాకాలంలో స్టార్టింగ్లో పెట్టినవే. వర్షాకాలం వచ్చింది, కొత్త మొక్కలు ఇంకా స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా ఇప్పుడు కూడా నిండుగా కాయలు కాస్తున్నటువంటి చెట్లండి. నిజంగా క్రీపరు అనుకుంటాం కానీ క్రీపర్లు ఒక్కసారి అది అంటే చాలా వరకు బతికే అంటారు క్రీపర్లు, కానీ ఒక్కసారి బతికి నాటుకొని పాకిందా ఇక మనకు సఫిషియెంట్గా ఫుడ్ అయితే వస్తుందండి. కూరగాయలు కంటిన్యూస్గా వస్తాయి. నాకైతే ఈ మూడు కూరగాయలు ఒకటి కోసేసరికి ఒకటి, ఒకటి కోసేసరికి ఒకటి నిండుగా మనం హాయిగా మూడు రోజులకు ఒకసారి వండుకునేలాగా, నాలుగు రోజులకు ఒకసారి వండుకునేలాగా, అంటే ఒకసారి పులుసు పెట్టుకుంటాం, ఒకసారి వేపుడు చేసుకుంటాం అనుకోండి. అది ఎట్లా ఉన్నా కూడా నిండుగా కాయలు అయితే బోల్డన్ని కాయలు వస్తున్నాయండి. మరి ఇప్పుడు ఇది ఎందుకు చూపెట్టారు, దీనివల్ల ఉపయోగం ఏంటి అని మాత్రం అడగండి, ఎందుకంటే ఇది ఒక ఆనందం. అంటే వర్షాకాలం రాకముందే కూరగాయలు పండించాను అనేటువంటి ఆనందం. ఇవి చూడండి, ఇవి కాకరకాయలు చిన్న చిన్నగా, ఇది మామూలు కాకరే అండి, బొడ కాకరకాయ కాదు, చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. ఇవి దొండకాయలు, ఇందాక కోసిన దొండకాయలన్నీ ఉన్నాయండి. ఇదండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.